ఓ యువ క్రికెటర్ తన బ్యాట్తో చరిత్ర సృష్టిస్తున్నాడు. భారత సంతతికి చెందిన న్యూజిలాండ్ ఆల్రౌండర్ రచిన్ రవీంద్ర తన అద్భుత ఆట తీరుతో మళ్లీ వార్తల్లోకెక్కాడు. తను ఐసీసీ ఈవెంట్ల స్పెషలిస్ట్ అని మరోసారి నిరూపించుకున్నాడు. తాజాగా దక్షిణాఫ్రికాతో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు సెమీఫైనల్లోనూ రచిన్ తన బ్యాట్ మాయాజాలాన్ని చూపించాడు. తొంభై మూడు బంతుల్లో పదమూడు ఫోర్లు, ఒక సిక్స్ సహాయంతో సెంచరీ నమోదు చేశాడు. చివరికి నూట ఒకటి బంతుల్లో నూట ఎనిమిది పరుగులు చేసి కీపర్ హెన్రిచ్ క్లాసెన్ కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. కానీ అప్పటికే స్టేడియం అంతా తన పేరుతో మారుమోగిపోయింది. ఈ యువ క్రికెటర్ గణాంకాలు చూస్తే ఏకంగా పదమూడు ఇన్నింగ్స్లలో ఐదు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలు చేశాడు. ఇంకో అద్భుతం ఏంటంటే ఈ అన్ని సెంచరీలు ఐసీసీ ఈవెంట్లోనే బాదాడు. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ లో మూడు సెంచరీలు, ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీలో రెండు సెంచరీలు, ఏమాత్రం ఒత్తిడికి లోను కాని ఆటగాడిగా నిరూపించుకుంటున్నాడు. ఇదే కాదు, ఇరవై ఐదేళ్ల వయసులో ఐసీసీ వన్డే ఈవెంట్లో ఐదు సెంచరీలు కొట్టిన యంగెస్ట్ ప్లేయర్ అనే ఘనత రచిన్ రవీంద్ర సొంతం చేసుకున్నాడు. అంతకుముందు సచిన్ టెండూల్కర్ ఈ జాబితాలో ముందున్నాడు. కానీ ఇప్పుడు కొత్త క్రికెట్ తరం రచిన్ రవీంద్ర రూపంలో ఒక అద్భుతమైన ఆటగాడిని అందుకుంది. ఈ యంగ్ టాలెంట్ ఇంకా ఎన్ని అద్భుతాలు చేస్తాడో, భవిష్యత్తులో న్యూజిలాండ్ క్రికెట్ కు ఎలాంటి విజయాలు అందిస్తాడో వేచి చూడాలి.